అంటే ఉన్నావుగా. అగో
చలో.
ఆగవే. ఏయ్
మమ్మీ.
మే అన్నం తింటానావా?
అబ్బో హాయట.
హాయా. ఏం కూర చేసిండ్రు?
కాకరకాయ.
కాకరకాయ. కాకరకాయ లెక్క కనబడతలేవు.
ఇవి పెద్ద పెద్ద ముక్కలు కోసిన, ఉడకబెట్టి చేసిన.
నేను బొక్కలు అనుకుంటాను.
బొక్కలు అట్లద్దు, కారం కారం.
మమ్మీ కూడా అట్లానే అనుకొని తింటుంది.
అవునా మమ్మీ? బొక్కలు
నువ్వు అట్లనే చెప్పినాయేమో మమ్మీకి, మమ్మీ బొక్కలు అవును అని.
ఆమె ఏదైనా తింటుంది
అందుకే తింటున్నావుగా మమ్మీ. ఏదైనా తింటుంది.
అంట,
ఈ అన్నం పెట్టు.
తినది ఉంచుతుంది.
మరి ఏదైనా తింటుందంటావు. తెల్లటి అన్నం పెట్టావు, తింటుందేమో చూద్దాం. పెట్టు. మరి ఏమైనా తింటుందని ఎట్లా అంటాను?
కారం కావాలి.
కారందే తింటుంది.
కూర కూర కూర
కూర
కూర. అవును, ఏ కూర అయినా తింటుంది అంటాను. నీళ్ళు.
పాప
పాప నిన్న నిద్ర పోలేనా ఇట్లా
కక్కుడే కక్కుడు,
వామిటింగ్సే వామిటింగ్స్.
ఫుల్ తిన్నది. ఏదేదో ఫుడ్ పాయిజన్ అయింది.
నైట్ మొత్తం అదే ఉయ్యట్లో ఇక నిద్ర, ఉయ్యట్లో నిద్ర కదా మమ్మీ.
అర్ధరాత్రి ఒకటింటికి.
ఒక్కటి ఇటుకే
అగో ఎవరికి బాయ్ చెప్తాను
అవ్వకు.
పాప బండికా? ఇక బాయ్ చెప్పట.
బాయ్ చెప్పు.
తిను, పొద్దల్లా ఉండాలి, మేము చేనికెళ్తాం.
ఉంటాను. బాగా రోజులు అవుతుంది మనం ఇన్ని రోజులు ఇంటికాడ ఉండి ఈరోజు నీళ్ళు కావాలా? కారం వస్తుంది. నేను తింటా ఇక.
దీనికి ఏమేమి ఇస్తాను? పొంగ
ఈరోజు ఏం లేదు ఇక, అన్నము అయిపోయింది.
సెరెల సెరెలాక్ అయిపోయింది. అన్నం
అన్నము కురుకురే
కుర్కురే,
అంతే ఇక.
కుర్కురేలు తినుకుంటూ ఉంటుంది.
లేకపోతే అప్పుడు ఇస్తే తినుకుంటూ ఉండేది. అయిపోయింది నిన్ననే. ఈరోజు ఇక అన్నం ఇక రెండు రోజులు అయితే అయిపోతుంది. కానీ ఈ పత్తి ఏరడం ఈ పత్తి ఏరడం ఉండే పోకట, లేకపోతే ఇప్పుడు ఏం పని ఉన్నది. కానీ హాయ్ చెప్పు మమ్మీ. Hi friends. ఎట్లా నువ్వు మంచిగా ఉన్నది, లేకపోతే నిన్న నైట్లా ఘోరం. సరిపోద్దా? అవలే
అద్దు ఇక పెట్టకు, అయిపోయింది.
ఒబ్బో ఒబ్బో అట.
అయిపోయింది.
నువ్వు బడికి పోతావా? అంగన్వాడికి పోతావా? అక్కడ అన్నం పెడతారు, పోతావా?
నువ్వు బడికి పోతావా దియ్యాలు కాయడానికి పోతావా? దియ్యా ఎడ్లు కాయడానికి పోతావు?
పోను అను, పోను బడికి పోతాను.
ఇగో
మనం ఎట్లా తింటామో అంత కారం కావాలి. ఉట్టి అన్నం పెడితే అస్సలకే తినాలి.
నువ్వే అలవాటు చేసినావు.
చేయగలుగుతాను చేయగలుగుతాను. ఇగో రెండు చేతులు. అబ్బా
చేయి కడుగుతున్నావు, కడుగు. అట్లా ఎందుకు?
నీళ్ళు తలకు.
చాలు ఇక కడిగింది చాలు, నడువులే.
నేను ఇక చేయగలుగుతా.
మమ్మీ డ్యాన్స్ చేయి, డ్యాన్స్ చేయి. ఇది డ్యాన్స్ చేస్తుంది.
స్వీట్ వస్తుంది బండి వస్తుంది.
అదేందుకు తీస్తాను?
ఈ మొత్తం నాకు మట్టి మట్టి మొత్తం. ఏంటి అయ్యా నేను బోల్లో ఉంటా.
ఇంకా తొమ్మిది ఉన్నావు.
తిన్నదేవా? అదే ఉంచుతా అక్కడ. ఆడుకోను, ఇటు ఆడుకోమను.
నీది అయిందని నేనేమో కసలం కట్టుకొని రెడీగా ఉన్నా.
అయినట్టే కానీ ఇక చూడు ఎటో పోతుంది.
ఏ ఇగ్గకు.
ఇది ఏం దీనికి ఫుడ్ మధ్యాహ్నం
మధ్యాహ్నం తినేటందుకు మనం వచ్చే వరకు ఇక మధ్యాహ్నం ఒక్కటే.
ఏమేమో
ఇవి ఇది అన్నం కూర అవును, ఈ డబ్బాలది కాకరకాయ కూర అన్నం అవును.
అవి కవర్ల
ఇది పాపడ్, పాపడ్ అవును, పాపడ్ మా మమ్మీది.
స్నాక్స్. మమ్మీ నీకు స్నాక్ లెక్కలా? అగో దానికి ఉంచుతావా నువ్వే తినేస్తావా? నవ్వుతుంది.
తర్వాత తిను మమ్మీ, నువ్వు అన్నం తిన్నావు. ఇది ఉంచుతా.
రెండే
ఇక అది పొడి ఒడిసింది కుర్కురే ఎట్లా తెస్తావా? ఉన్నది అయ్యే ఉన్నాయి ఇక.
ఇవే ఉన్నాయి. పావు ఇగో ఎడ్ల బండి వెయిట్ చేస్తుంది. ఇగో ఎన్నికి ఎన్నికి పోతుంది.
రైటేగా
ఏం రైటే టిఫిన్లు పెట్టినా ఏమో.
టిఫిన్ పెట్టలే. ఇక పడుకో మమ్మీ.
నువ్వు ఏమే
జో జో. టిఫిన్ పెడతా.
పడుకో, మేము వచ్చే వరకు పడుకునే ఉండు. ఏందే ఇక
అయిపోయింది. ఇక్కడ ఉంటాయా?
ఉంటాయి పాయిగా నడుపుకుంటా. పా వస్తా వెనక నడుచుకుంటా. ఏమి నడుపుకుంటా పోయేటట్టే ఉన్నావుగా. ఆగో ఆగవే, అలా ఎట్టయినా పో పోతుంది మరి.